Friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. గుత్తి వంకాయ కూర చేస్తున్నాను. వాటి కోసం ముందుగా గుత్తి వంకాయలు శుభ్రంగా కడిగి నాలుగు ముక్కలుగా ప కోసి ఉప్పు వాటర్లో వేసాను అనమాట. తర్వాత కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు అనమాట. ఇప్పుడు మనం ముందుగా బాండి పెట్టుకున్నాం అనమాట స్టవ్ మీద. వాటిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాం మనం. వీటిలోకే మనం కరివేపాకు కూడా వేసుకుందాం. పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఇవన్నీ ఫ్రై కావాలండి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యే లోపల మనం మిక్సీ కొట్టుకుందామండి. ఇవి పల్లీలు అనమాట. పల్లీలు మిక్సీ కొట్టాను. ఈ పల్లీలోనే మనము ఉల్లిపాయ ముక్కలు అందుకు యాడ్ చేద్దాం. ఉల్లిపాయ ముక్కలు వేసాను కదండి, దీంట్లోనే వెల్లుల్లి అన్నమాట, కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేగాయండి. వాటిలోనే టమాటా ముక్కలు వేసాను. టమాటా ముక్కలు బాగా మగ్గాలండి. మనం ఈ మిక్సీ వేసుకున్నాం కదా, వాటిల్లో కొద్దిగా సాల్ట్, కొన్ని టమాటా ముక్కలు, కొద్దిగా కారం ఇవి వేసి మళ్ళీ మిక్సీ కొట్టుకోవాలండి. టమాటా ముక్కలు మగ్గాయండి. వాటిలోకి పసుపు యాడ్ చేద్దాం. మిక్సీ వేసుకున్నాం కదండి, ఆ పేస్ట్లో మనం ఇప్పుడు వంకాయ గుత్తి వంకాయలు ముక్కలు చేసుకున్నాం కదా, వాటిల్లో ఈ పేస్ట్ యాడ్ చేయాలన్నమాట. పేస్ట్ పెట్టేయాల ఈ ముక్కలలోకి, లోపలికి మధ్యలోకి. ఈ విధంగా పెట్టేసుకొని ఈ మగ్గిన టమాటా ముక్కలలో పెట్టేసుకోవాలా. మసాలా పెట్టిన వంకాయ ముక్కలన్నీ ఈ విధంగా మనం తిరువాతలో పెట్టేసుకున్నాం కదండి. ఇవన్నీ కొద్దిసేపు మగ్గాలండి. మనం మసాలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ ఇంకా మిగులుద్ది అనమాట. ఆ మిగిలిన పేస్ట్ కూడా మనం వీటి వీటిలో యాడ్ చేసుకోవాలా. ఈ ముక్కలన్నీ మగ్గినాయండి. వీటిని కొద్ది కలు కదుపుకోవాలన్నమాట. కదుపుకున్న తర్వాత మనం వీటిలోకి వాటర్ యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేస్తున్నాను.
వాటర్ యాడ్ చేశాను కదండి, వీటిలోకి కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం మనము. మిక్సీ పట్టేటప్పుడు వేయలేదు కదా ధనియాల పొడి అనమాట, ఇప్పుడు యాడ్ చేద్దాం. వీటిలోకి కొద్దిగా కొత్తిమీర. ఈ ముక్కలు బాగా మెత్తగా ఉడికేంత వరకు మనం మూత పెట్టేసి ఉడకబెట్టాలండి. ముక్కలు చాలా మెత్తగా ఉడికాయండి. ఇంకా వీటిలోకి మనం కొత్తిమీర యాడ్ చేద్దాం. చూడండి గుజ్జు గుజ్జుగా ఎలా ఉందో వంకాయ, గుత్తి వంకాయ ముక్కలు బాగా ఉడకాయి. సరే అయితే ఉంటానండి, బాయ్. ఈ గుత్తి వంకాయలకి కాంబినేషన్ అన్నమాట చపాతీ. చూడండి చపాతీ వేస్తున్నాను. ఉంటానండి, బాయ్.